పటాన్చెరులో జీహెచ్ఎంసీ అధికారులు అత్యుత్సాహంపై బీఆర్ఎస్ శ్రేణులు మండిపడ్డారు. మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించారు జీహెచ్ఎంసీ అధికారులు. ఫ్లెక్సీల తొలగింపుపై పటాన్చెరు నియోజకవర్గం సమన్వయకర్త ఆదర్శ్ రెడ్డి ఫైర్ అయ్యారు. ప్రభుత్వం ప్రతిపక్షాలపై దౌర్జన్యం చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు.
జరిగింది హైదరాబాద్ మరి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ బీఆర్ఎస్ శ్రేణులందరూ మరి దాన్ని ఓర్వలేక మరి ముఖ్యమంత్రి గారు రాత్రికి రాత్రి మరి మన జిహెచ్ఎంసీ స్టాఫ్కి మరి అన్ని మున్సిపల్ కమిషనర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, ఫ్లెక్సులు ఎక్కడెక్కడ తొలగించాలని. మరి ఫ్లెక్సులు తొలగించే వాతావరణం ఇదే రకంగా ముందుకు పోతే మాత్రం మరొక్కసారి గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి గారు, మూడు సంవత్సరాల తర్వాత మరి ఫ్లెక్స్ కాదు మరి కాంగ్రెస్ పార్టీ జెండా పెట్టినా కూడా మరి మేమందరం కూడా అదే రకంగా ఆలోచించాల్సి వస్తుంది. మీరు ఒక్కసారి ఆలోచించండి, అందరం కలిసి ముందుకు పోదాం, రాష్ట్రాన్ని డెవలప్ చేద్దాం తప్ప ఈ కక్షపూరితమైన వాతావరణం మన రాష్ట్రంలో లేదు. ఇంతకుముందు ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము చేయలేదు. అట్లా గనక చేసుంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చేది కాదు. కాబట్టి మీరు కూడా అర్థం చేసుకొని ఇప్పటికైనా సరే మీరు ఈ ధోరణి ఏదైతే ఉన్నదో, మీరు మొన్న మేము ఇరవై ఏడు మార్చి రోజు ఏప్రిల్ రోజు మేము ఫ్లెక్సులు పెడితే కూడా పటాన్చెరులో మొత్తం అన్ని ఫ్లెక్సులు తీయించడం జరిగింది. ఫ్లెక్సులు తీసేసినంత మాత్రాన ప్రజల గుండెల్లో బీఆర్ఎస్ పార్టీని తొలగించలేరని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈ పద్ధతి మనందరం మానుకుందాం. రాష్ట్ర అభివృద్ధికి మరి మేము మీ మాకు దోచిన సూచనలు సలహాలు మేము ఇస్తాము. మీరు ఏమన్నా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేది ఉంటే చేయండి తప్ప ఫ్లెక్సులు తొలగించినంత మాత్రాన హరీష్ అన్న నాయకత్వాన్ని కానీ కేసీఆర్ గారి నాయకత్వాన్ని కానీ బీఆర్ఎస్ పార్టీకి ఏ రకమైన ఇబ్బంది రాదు. మేము రేపు పొద్దున మళ్ళీ చెప్తున్నాం, పటాన్చెరు గడ్డ మీద అదే రకంగా తెలంగాణ గడ్డ మీద బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసేది ఖాయమని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ ఫ్లెక్సులు తొలగించేదాన్ని మేము మాత్రం.
పటాన్చెరులో జీహెచ్ఎంసీ అధికారులు అత్యుత్సాహంపై బీఆర్ఎస్ శ్రేణులు మండిపడ్డారు. మాజీ మంత్రి హరీష్ రావు జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ శ్రేణులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ మల్లారెడ్డి ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. మల్లారెడ్డి, చెప్పండి.
Good afternoon Gangotri. Patancheru పట్టణంలో జిహెచ్ఎంసీ అధికారుల అత్యుత్సాహం కాంగ్రెస్ బీజేపీ పార్టీల మధ్య గొడవకు దారితీసిందని చెప్పవచ్చు. ఈ రోజు మాజీ మంత్రి హరీష్ రావు జన్మదిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు పట్టణంలోని పలు కూడల్లో ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన తర్వాత జిహెచ్ఎంసీ అధికారులు తొలగించ తొలగించడంతో బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిరసనకు దిగారు.
బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త ఆదర్శ రెడ్డి నేతృత్వంలో ఆ కార్యకర్తలు కూడా ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వాళ్ళు అర్జున్ ఆదర్శ రెడ్డి డిమాండ్ చేస్తూ ఏదైతే సీఎం కానీ పీసీసీ చీఫ్ కానీ వాళ్ళ యొక్క ఫ్లెక్సీలు సంవత్సరాల పాటు నెలల పాటు ఉండగా లేనిది మరి మాజీ మంత్రి హరీష్ రావు ఫ్లెక్సీ తొలగించడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదైనా సరే ఫ్లెక్సీలు తొలగించడంతో రాజకీయ కక్ష సాధింపు చర్య దిగడం అనేది నీచమైన చర్య అని, ఏదైతే ఫ్లెక్సీ తీసేసినంత మాత్రాన హరీష్ రావుకు ఉన్న ఆదరణ తగ్గదని చెప్పేసి వాళ్ళు హెచ్చరించడం జరిగింది. రానున్నది రానున్న మూడేళ్ల కాలంలో మూడేళ్ల కాలం తర్వాత బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, ఎవరైతే అధికారులు అధికార పార్టీకి తొత్తుగా వ్యవహరిస్తారో వాళ్ళు తస్మాత్ జాగ్రత్త ఉండాలని కూడా వాళ్ళు హెచ్చరించడం జరిగింది. గంగోత్రి.
Thank you Mallareddy.